Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచికరమైన పన్నీర్ బిర్యానీ అండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. లంచ్ బాక్స్లోకి డిఫరెంట్గా ఏమైనా పెట్టాలి అన్నప్పుడు ఇలా ట్రై చేయండి. పన్నీర్ బిర్యానీ చాలా బాగుంటుంది. బిర్యానీ అనగానే అమ్మో బిర్యానీ నాకు రాదు అనుకోకండి ఫ్రెండ్స్, చాలా సింపుల్ ప్రాసెస్. అది ఎలానో చూద్దాం రండి. నేను హాఫ్ అన్ అవర్ ముందే ఒక త్రీ గ్లాసెస్ బాస్మతి రైస్ని నానబెట్టుకున్నాను. మీ దగ్గర బాస్మతి రైస్ లేకపోతే నార్మల్ రైస్నైనా యూజ్ చేసుకోవచ్చు. ఇందులోనే బగారా దినుసులు వేసుకొని ఒక వన్ స్పూన్ ఆయిల్ అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి రైస్ని. మరొక పక్కన స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని వేసుకోవాలి. ఈ పన్నీర్ పీసెస్ వేసుకున్నాక ఒక టూ మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ పన్నీర్ పీసెస్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే ప్యాన్లో మరొక వన్ స్పూన్ ఆయిల్ అలాగే ఒక వన్ స్పూన్ నెయ్యిని కానీ బటర్ కానీ వేసుకోవాలండి. మీకు నచ్చకపోతే మరొక వన్ స్పూన్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే బగారా దినుసులను వేసుకోవాలి. ఒక రెండు యాలకులను కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక నాలుగైదు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం పొడుగ్గానే వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ని కూడా కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి ఒక టూ మినిట్స్ వరకు. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఒక వన్ స్పూను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం పసుపు వేసుకొని ఒక రెండు మీడియం సైజు టమాటాలని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని కొంచెం కొత్తిమీర ఉంటే కొంచెం పుదీనా అయినా వేసుకోండి. ప్రజెంట్ నా దగ్గర పుదీనా లేదు. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత టమాటా ముక్కల్ని ఒక రెండు నిమిషాలు మంచిగా మగ్గనివ్వాలండి. టూ మినిట్స్ తర్వాత చూడండి, నాకు టమాటా ముక్కలు అనేది మంచిగా మగ్గినాయి. ఇప్పుడు తగినంత ఉప్పు, కారం, ఒక వన్ స్పూన్ ధనియాల పౌడరు, ఒక వన్ స్పూన్ బిర్యానీ మసాలా, ఒక వన్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. మీకు నచ్చితే కొంచెం పెరుగు వేసుకోవాలి. నేనైతే కొద్దిగా పెరుగు వేసుకుంటున్నాను. కొందరికి నచ్చదండి, నచ్చకపోతే ఈ పెరుగును స్కిప్ చేసుకోవచ్చు. పెరుగు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలండి. మీద మూత పెట్టుకొని ఉడికించుకోండి. టూ మినిట్స్ తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని వేసుకోవాలి. లైట్గా కలుపుకోవాలండి. ఇలా లైట్గా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మళ్ళీ మంచిగా ఫ్రై చేసుకోవాలి మీద మూత పెట్టుకొని.
ఈ ప్రాసెస్ అయ్యేలోగా నాకు మరొక పక్కన రైస్ కూడా ఉడికిందండి. ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని ఇందులో వేసుకోవాలి. మొత్తం రైస్ని ఉడకనివ్వద్దు, ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకనివ్వాలి. ఇలా కొంచెం రైస్ వేసిన తర్వాత ఈవెన్గా అనుకోవాలి. అనుకున్న తర్వాత ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకోవాలండి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత మిగిలిన రైస్ని కూడా వేసుకోవాలి. ఇదే ప్రాసెస్ తోటి ఇలానే మొత్తం చేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు రైస్ అనేది మెత్తబడకుండా మంచిగా పుల్లలు పుల్లలుగా అవుతుందండి. రైస్ మొత్తం వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మనం ఇందాక రైస్ ఉడికించేటప్పుడు వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ ఒక చిన్న గ్లాసుడు తీసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం నెయ్యిని వేసుకుంటున్నాను, ఒక వన్ స్పూను. బటర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. మీద క్యాప్ పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు దమ్ పెట్టుకోవాలండి. మీద వేటు పెట్టాలి. ఇందాక రైస్ ఉడికించుకున్న గిన్నెల్లోనే నేను వాటర్ వేసుకొని పైన వేటు పెట్టాను. బిర్యానీ కలర్ వేయడం స్కిప్ అయిందండి వీడియో అనేది. కొంచెం బిర్యానీ కలర్ కూడా వేసుకున్నాను. టెన్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టుకొని మీద వెయిట్ పెట్టుకొని ఉంచుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కకు అలాగే ఉంచుకోవాలండి. పక్కకు ఫైవ్ టు టెన్ మినిట్స్ పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు రైస్ అనేది ఎంత చక్కగా అయిందో, పుల్లలు పుల్లలుగా చాలా బాగా వచ్చిందండి. అంతేనండి, వేడి వేడిగా పెట్టుకొని తినేయడమే. Simple process paneer biryani wow సూపర్గా వచ్చింది కదండి. మీకు ఈ రెసిపీ నచ్చేది ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Bye.